ఈరోజు ప్రచారంలో భాగంగా సర్పంచ్ అభ్యర్థి గుమ్మ వెంకటపాపిరెడ్డి గారి ఆధ్వర్యంలో veligonda గ్రామంలో ఎస్సీ కాలనీలో ప్రచారం నిర్వహిస్తున్నాం. దాని విధంగా అలాగే ఈరోజు సోనియా గాంధీ బర్త్డే కూడా జరుపుకున్నాం మేము ఎస్సీ కాలనీలో. ఈరోజు రమణారెడ్డి గారు, వెంకటపాపిరెడ్డి గారి తండ్రి గత 32 ఏళ్ళు 2000 వరకు సర్పంచ్గా చేసారు veligonda గ్రామానికి. వాళ్ళ కుటుంబం ఎన్నో త్యాగాలు చేసింది veligonda గ్రామం విషయంలో. వాళ్ళ కుటుంబము హై స్కూల్ గ్రౌండ్ వాళ్ళ కుటుంబమే ఇచ్చింది వలిగొండకు. ప్లస్ అలాగే సబ్ స్టేషన్ ప్లేస్ కూడా వాళ్ళే ఇచ్చినారు. ఎస్సీ కాలనీ 4 ఎకరాల ప్లేస్ కూడా రమణారెడ్డి కుటుంబం ఇచ్చింది. ప్లస్ బస్ స్టాండ్ కూడా వాళ్ళ కుటుంబం ఇచ్చింది. ఎన్నో త్యాగాలు చేసి బీసీ కాలనీ కూడా వాళ్ళ కుటుంబమే ఇచ్చింది. ఎన్నో మారెమ్మవాడ కాలనీ కూడా వాళ్ళ కుటుంబమే దానం చేసింది భూమి అంతా. సింగిల్ విండో ల్యాండ్ కూడా వాళ్ళ కుటుంబంగా ఇచ్చింది. సబిషేన్ ల్యాండ్ కూడా చెప్పాను. అలాగే వీళ్ళ కుటుంబం ఎన్నో త్యాగాలు చేసింది, ఇప్పుడు బీసీ నినాదం అంటారు. వీళ్ళు ఎప్పుడైనా కూడా బీసీలు ఎస్సీలతోటే, బీసీలు ఎస్సీలతో మేమందరం బీసీలమే, బీసీలు ఎస్సీలతో కలగలిపిపోయే కుటుంబం ఒకటి వచ్చేసి కుంభం వెంకటబాబురెడ్డి రమణారెడ్డి కుటుంబం. మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో వాళ్ళకి ఈరోజు జనరల్ సీట్లో వచ్చింది కాబట్టి వాళ్ళ కుటుంబం పోటీ చేస్తుంది. వీళ్ళందరూ కూడా మనం సహకరించి చేయాలి. ఇంకోటి ఏంటంటే మండలంలో మనకు బీసీలకు 46% ఇచ్చిన మండలం veligonda మండలం ఒకటే. బీసీలకు 42% కాదు 46% ఇచ్చారు. గతంలో మమ్మల్ని బీసీగా గెలిపించింది కూడా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు. మా ఫ్యామిలీ తరఫున మేము పోటీ చేసి గెలిచినాం. మేము అత్యధిక మేరతో గెలిచినాం. ఇప్పుడు కూడా మేము నల్గొండ జిల్లాలో అత్యధిక మేరతో గెలిచినాం. ఇప్పుడు కూడా మేము వెంకటపాపిరెడ్డి గారు ఒక బీసీ బిడ్డనే అనుకుంటున్నాం. మేము ఆయన బీసీ బిడ్డనే, బీసీ ఎస్సీ ఎస్టీల బిడ్డనే ఆయన. ఆయనకు మేము అందరం సహకరించేసి ఈ అత్యధిక మేరతో మేము గెలిపించుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. ఇంకోటి మేము బీఆర్ఎస్ పార్టీకి చెప్పేది ఒకటే, మీరు మా మీద అంటున్నారు మేము బీసీ సీట్లు జనరల్ సీటు కాబట్టి జనరల్ ఎవరైనా పోటీ చేస్తారు. మీరు బీసీ అనడం తప్పు. మీరు టేకుల సోమార గ్రామంలో ఒక ఎస్సీ బిడ్డ మీద ఒక జనరల్ రెడ్డిని నిలబెట్టారు, అది గుర్తుపెట్టుకోవాలి. మీరు చేసింది చాలా పెద్ద తప్పు. అది మమ్మల్ని అంటున్నారు ఇక్కడ, మీరు అది కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పడం మేము తెలియజేస్తున్నాం. మేము అత్యధిక మేరతో వెంకటబాబు రెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్తాం. మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో బీజేపీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వెంకటబాబు రెడ్డి గారిని అత్యధిక మేరతో గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.